నెల్లూరులోని ప్రగతి చారిటీస్లో మాద‌రాజు గూడూరు యూత్ ఆధ్వర్యంలో పెనుబల్లి పిచ్చిరెడ్డి కుమారుడు పెనుబల్లి శేషురెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేషురెడ్డి సతీమణి సునందారెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా యూత్తో కలిసి పిల్లల మధ్య భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. Happy birthday Seshu sir అంటూ చిన్నారులందరూ శుభాకాంక్షలు తెలియజేశారు. శేషురెడ్డి జన్మదినం పురస్కరించుకుని చారిటీస్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. యూత్ నిర్వాహకులు శేషురెడ్డి ఫోటో ఫ్రేమ్ని సునందారెడ్డికి అందజేశారు. అనంతరం యూత్ నిర్వాహకులు రాము, న్యాయవాది పచ్చా కిరణ్, సునందారెడ్డిలు మీడియాతో మాట్లాడారు. కోవిడ్ సమయంలో శేషురెడ్డి సేవలు ఎనలేనివని కొనియాడారు. ఆయన దేవదేవుడి ఆశీస్సులతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో జీవించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అశోక్, గణేష్, సిసింద్రి, దినేష్, అఖిల్, విజయ్, సాయి, ప్రశాంత్, శ్రీకాంత్, అజయ్, కిషోర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెనుబల్లి శేషిరెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రగతి చారిటీస్ నందు ఫుడ్ డొనేషన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు గతంలో శేషిరెడ్డి గారు అనేకం నిర్వహించి ఉన్నారు. వీటన్నిటి కూడా సహకారం అందించున్నారు. మాదరాజు మాదరాజుగూడూరు గ్రామంలో ఉన్నటువంటి యువజనులందరినీ కూడా ప్రోత్సహిస్తూ సేవ సేవా కార్యక్రమాల్లో ముందంజలో ఉండాలని ఉండాలని చెప్పి పలు సందర్భాల్లో శేషిరెడ్డి గారు వారి కుటుంబీకులు తెలియజేస్తున్నారు. వారి అడుగుజాడల్లోనే ఈ మాదరాజుగూడూరు గ్రామ యువకులు అందరం కూడా నడుస్తామని చెప్పి కోరుతున్నాం. ఈ జన్మదినం సందర్భంగా గతంలో కోవిడ్ కోవిడ్ తర్వాత కూడా మాదరాజుగూడూరు అట్లాగే ధనలక్ష్మీపురం ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలు వారి సహకారంతో నడుచున్నాయి. భవిష్యత్తులో కూడా శేషిరెడ్డి గారి ఆశయాల్ని, వారు ఏ ఈ సొసైటీకి చేసేటటువంటి సేవా కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి చేయూతనందించినటువంటి శేషిరెడ్డి గారికి వారి కుటుంబీకులందరికీ కూడా మాదరాజుగూడూరు యువజనుల నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
నేను పెనుబల్లి పిచ్చిరెడ్డి గారి కోడలు. ఇవాళ ఈ రోజున జరిగిన ఈ జన్మదిన సందర్భంగా చేసిన మాద‌రాజు గూడూరు రూరల్ యూత్కి నా thanks. And ఇంత బాగా చేసినందుకు, ఇంత మంచి విధంగా జరిపినందుకు, ఈ చారిటబుల్ ట్రస్ట్లో ఈ అన్నదానం చేసినందుకు ఫస్ట్ పునాది వేసింది పెనుబల్లి పిచ్చిరెడ్డి గారు. దాని తర్వాత దాన్ని మేము మోస్తూ మా హస్బెండ్ శేషురెడ్డి గారు కానీ మేము కానీ మేము జస్ట్ దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం అంతే. కానీ మేము ప్రౌడ్గా ఫీల్ అయ్యేది, రెస్పెక్ట్ ఇచ్చేది పెనుబల్లి పిచ్చిరెడ్డి గారిని.
నా పేరు రాము, మాది మాద‌రాజు గూడూరు గ్రామం. గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతా ఉండేది. మా సారైన పెనుబల్లి పిచ్చిరెడ్డి గారు మాకు ఎంతో స్ఫూర్తి ఇచ్చారు. ఎందుకంటే పేద ప్రజలకి అండగా ఉండాలి, ముఖ్యంగా ఆకలి అన్న వాళ్ళకి అన్నం పెట్టాలని చెప్పి మా సారు మాకు అప్పుడే నేర్పించడం జరిగింది. దాని స్ఫూర్తితోనే కరోనా టైంలో మా అన్నైన పెనుబల్లి శేషిరెడ్డి గారు ఎంతో మా గ్రామానికి అలాగే నెల్లూరు రూరల్కి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. కరోనా టైంలో వలస కార్మికులు రోడ్లపై నడిచెళ్తుంటే వాళ్ళకి గత రెండు రోజుల పాటు మజ్జిగ సలివేంద్రం ఉదయం నుండి సాయంకాలం దాకా అందించడం జరిగింది. అలాగే పలు సేవా కార్యక్రమాలకి ఎప్పుడూ మాకు అండగా ఉంటున్న మా పెనుబల్లి శేషిరెడ్డి అన్నగారికి మరోసారి మా తరపున, మాద‌రాజు గూడూరు తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్న, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలి, ఇలాంటి సేవా కార్యక్రమాలు మా చేత మరి ఎన్నో జరిపించాలి. నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మా తమ్ముళ్ళందరికీ అలాగే నా స్నేహితులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఉదయాన్నే కూడా ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఒక రామాలయంలో దేవుడి కళ్యాణానికి అలాగే వినాయక చవితి ఉత్సవాలకి ఒక గ్రానైట్తో ఒక మార్బుల్తో మొత్తం ఒక స్టేజీ ఏర్పాటు చేయడానికి మేడం భూమి పూజ చేసి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈరోజు సాయంకాలం కూడా గుంటూరు జిల్లాలో ఒక అనాథాశ్రమంలో కూడా అన్నదాన కార్యక్రమం ప్లాన్ చేసాం. ఈరోజంతా శేషన్న గారి స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాలు అలాగే సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా మా కుటుంబం శేషన్నకి అలాగే వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుంది. రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలకి మేము శ్రీకారం చుడతామని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.